ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. బృహస్పతి మే నుండి 6వ స్థానంలో, శని 3వ స్థానంలో సంచరించనున్నారు. రాహువు మే నుండి 2వ స్థానంలో, కేతువు మే నుండి 8వ స్థానంలో సంచరించడం చేత మకర రాశి వారికి 2025 సంవత్సరం ప్రథమార్థం అనుకూలంగా, తృతీయార్థం మధ్యస్థంగా ఉన్నది. మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తి అవ్వటం చేత ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపార విషయాలయందు మార్పు కలుగుతుంది. మకర రాశి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి అని సూచన. వాక్స్థానంలో రాహు ప్రభావం చేత మకర రాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. శత్రువుల వలన సమస్యలు ఏర్పడతాయి. శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టును. రాజకీయ నాయకులకు రాజకీయపరమైన ఒత్తిళ్లు అధికమవుతాయి. ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. సినీ రంగంలో వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. మీడియా రంగంలోని వారికి ఉన్నత పదవులు లభిస్తాయి. మొత్తం మీద మకర రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి శుభ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారు చేయాల్సినటువంటి, పాటించవలసినటువంటి పరిహారాలు అనంటే, 2025 సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే విఘ్నేశ్వరుడిని, దుర్గాదేవిని పూజించాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించడం వలన మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఈ విధంగా మకర రాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు సూచించడం జరుగుతోంది.